హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. పచ్చి టమాటాలు ఉల్లిగడ్డలు వేసి పచ్చడి చేయబోతున్నాను. మరి నేను ఎలా చేస్తానో ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను టమాటా పచ్చడి చేయబోతున్నానండి. మరి టమాటాలు అయితే తీసుకున్నాను నేను. అన్నీ పచ్చివేనండి, ఏవి ఉడికించలేదు, అన్నీ పచ్చి టమా పచ్చిగానే చేస్తున్నాను. అన్నీ పచ్చివే వేసి చేస్తున్నానండి. పచ్చి తొక్కు భలే ఉంటుందండి, వేడి వేడి అన్నంలోకి కానీ ఏదంట్లో కానీ అదిరిపోతుంది. మరి టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టాను. కొద్దిగా ఎల్లిపాయలు, ఉప్పు, కారము, జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు అండి. కొద్దిగా కావాల్సినంత చింతపండు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి చింతపండు, అది మీ ఇష్టము. నేనైతే కొద్దిగా పులుపు బాగుంటుందని కొద్దిగా వేస్తున్నాను. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇవైతే కొంచెం బాగా దంచినా కదా, మెత్తగా ఇంకా కాలేదు, కానీ దంచితే అవుతుంటుందిలే. నేను టమాటాలు మనం కట్ చేసి పెట్టినాం కదా, ఆ టమాటాలు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో రసం ఉంటుంది కదా, ఆ రసం ఇట్లా తీసేసి ఇవి మాత్రమే దంచుకోవాలండి. ఎందుకంటే మొహానికి చెడుతుంది కాబట్టి ఇత్తనాలు ఇవల్ల దీంట్లో వేసేసుకొని ఇవి రోట్లో దంచుకోవాలన్నమాట. ఈ విధంగా అంతా తీసేసేయాలండి, లేకపోతే దంచడానికి రాదు, మళ్ళీ మొహానికి చెడుతుంది కాబట్టి ఇవి ఇవి ఇట్లనే పెట్టేసి జ్యూస్ మాత్రం తీస్తున్నాను నేను. ఈ విధంగా అయితే టమాటాలు బాగా మెత్తగా దంచినానండి. కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలా, మరీ మెత్తగా అయితే బాగుండదు. కొంచెం తింటప్పుడు పంటికి తగులుతుంటేనే బాగుంటుందండి. అందుకే నేను కొంచెం కచ్చా పచ్చగా దంచాను. ఇప్పుడు నేను ఒక కొద్దిగా కారం వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కొద్దిగా వేసానులేండి, ఎక్కువనే, స్పూన్ నిండా అవుతుంది అది, ఎక్కువ తక్కువ అయితే కాదులే. వేసాను కదా. అలాగే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు నేనైతే వేయలేదండి ఇంతవరకు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ చూసి తర్వాత కావాలంటే వేస్తాను. ఇది బాగా కొద్దిగా అంతా ఇట్లా కలపాలండి, బాగా నూరాల. టమాటాలు, కారము, ఉప్పు బాగా కలిసిపోవాలా. కలిసింది కదా. నేను ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉల్లిగడ్డ ముక్కలు అవైతే వేస్తున్నాను. అవి వేసి దంచుతానండి కచ్చా పచ్చాగా.
చింతపండు అండి, చింతపండు వేసి దంచుతున్నాను. దాంట్లో వేస్తే చిట్టిపోతుంది కదా, అందుకే నేను మామూలుగా తీసేసి వేరే బౌల్లో పెట్టి ఇది దంచుతున్నానండి చింతపండు. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, కొద్దిగా చింతపండు పులుపు ఉంటే బాగుంటుందని నేను కొద్దిగా చింతపండు కూడా వేసాను. ఇప్పుడు చింతపండు కూడా బాగా మెత్తగా అయింది కాబట్టి ఇది మనం నూరు పెట్టుకున్నాం కదా, ఇదైతే వేస్తున్నాను. ఇప్పుడు నూరు పెట్టుకున్నాం కదా, ఇది వేస్తున్నాను. చిన్న రోల్ అండి, అందుకే ఇట్లా ఉంది. పెద్ద రోల్ కడగలేదని నేను అది వాడడం లేదు, చిన్న రోల్ కదా ఇది. ఇది టమాటాలో నుంచి గుజ్జు తీసినాం కదా, ఆ గుజ్జు అయితే ఇప్పుడు ఇందులో వేసేస్తున్నానండి. ఇది కూడా దంచేస్తాను. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఎల్లిపాయలు వేసి దంచుతున్నానండి. ఎల్లిపాయలు ఏమి మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కొంచెము కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది పంటికి తగులుతుంటే. అందుకే నేను ఎల్లిపాయలు వేసి దంచుతున్నాను. నేనైతే ఈ విధంగా బాగా మెత్తగా దంచి పెట్టానండి. ఇంకా దీన్ని తాలింపు లేకుండా అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. తాలింపు లేకుండా అయినా తినొచ్చు, కానీ నేను వీడియో కోసమని ఇప్పుడు తాలింపు అయితే పెడతాను. చూసారండి, కచ్చా పచ్చగా ఏది ఎక్కడ నలగలేదు. కొంచెం నేను కచ్చా పచ్చగానే కావాలనే కచ్చా పచ్చగా దంచి పెట్టాను. తాలింపు అయితే ఇప్పుడు వేస్తానండి. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నానండి. తాలింపుకి ఆన్ చేశాను. కొద్దిగా మంట అయితే సిమ్ చేసి పెట్టాను. మన మనకు అది ఆయిల్ ఒక్కటే కదా, తాలింపు ఒక్కటే కదా, అందుకే సిమ్ చేసి పెట్టాను. ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చగా దంచానండి. ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్ భలే ఉంటుంది దీంట్లోకి. నేను కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. దీంతోనే ఒక రెండు గంటలు అయితే వేసానండి, సరిపోతుంది. ఎందుకంటే కొద్దిగానే ఉంది కాబట్టి ఆయిల్ సరిపోతుంది. కొద్దిగా అయితే ఒక రెండు ఎండుమిర్చి అండి తుంచి వేసాను, ఎండుమిర్చి వేసాను. పోపు దినుసులు అన్నీ ఉన్నాయండి దీనిలో. పచ్చెనగపప్పు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఆవాలు, మెంతులు అన్నీ ఉన్నాయండి. అదైతే వేసాను. ఇప్పుడు ఒక రెండు రెమ్మలు అయితే కరివేపాకు వేస్తున్నాను. రెండు రెమ్మలు కరివేపాకు. కొద్దిగా బాగా ఎర్ర కావాలండి ఇది.
నిజంగా అండి, అప్పటికప్పుడు చేసుకు పది నిమిషాలు ఐదు నిమిషాల్లో తయారవుతుందండి పచ్చడిది. మీరు మిక్సీకి కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి వేసేసి ఒక రెండు తిప్పులు తిప్పితే సరిపోతుందండి. మిక్సీ కంటే అంత బాగోదులే. మామూలుగా రోటి పచ్చళ్ళు అంటే మిక్సీకి కాకుండా రోట్లో దంచుకుంటేనే బాగుంటాయి. మిక్సీకి మామూలుగా రోలు లేనోళ్ళు, అవైలబుల్ లేనోళ్ళు మిక్సీకైనా వేసుకోవచ్చు. నిజంగా అండి చాలా అంటే చాలా మంచి పచ్చడి అండి, బాగుంటుంది ఇది. అప్పటికప్పుడు అండి. ఇంకా జ్వరం వచ్చినప్పుడైతే ఇంకా మరి ఇంకా మటన్ చికెన్ కన్నా ఎక్కువ పనిచేస్తుందండి ఇది. మటన్ అంటే ఇంకా ఎక్కువ తినబుద్ధి కాదు కదా ఎప్పుడు. ఈ విధంగా ఎప్పుడోసారి చేసుకొని తింటే అద్దరిపోతుందండి పచ్చడి. నిజంగా అండి చాలా బాగుంటుంది. ఇది ఇంకా కొద్దిగా రెడ్ కావాలండి. బాగా ఎర్రగా అయింది కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకునేదండి అది ఉంది కదా, అదైతే వేస్తున్నాను. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా రోట్ల, అదైతే వేస్తున్నాను ఇప్పుడు. ఇట్లనే పచ్చిగా తింటే కూడా సూపర్గా ఉంటుందండి పచ్చడి. నిజంగా అండి చాలా బాగుంటుంది. ఇది కొంచెం పచ్చి టమాటాలు అయినా కూడా పచ్చివాసన అనేది ఏం రాదు. కారం ఉప్పు బాగా తగులుతుంది కాబట్టి పచ్చివాసన అనేది రాదండి. చాలా బాగుంటుంది పచ్చడి. కొద్దిగా అండి కొత్త కొత్తలు అన్నాక తీసేస్తాను. ఇంకా ఉప్పు అయితే చాలా బాగా సరిపోయిందండి. ఇంకా ఉప్పు కారం అన్ని పులుపు టమాటాలు ఉల్లిగడ్డ అన్నీ బాగా సరిపోయినాయండి. ఉల్లిగడ్డలు కూడా నేనైతే మెత్తగా దంచలేదండి, కచ్చా పచ్చగానే దంచాను. ఇది ఈ విధంగా అయితే ఉండాలి. తింటుంటే పంటికి తగిలితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా చాలా బాగుందండి పచ్చడి నిజంగా. అయిపోయిందండి మన పచ్చి టమాటాలతోని పచ్చి ఉల్లిగడ్డలు, పచ్చి టమాటాలు అవన్నీ పచ్చివన్నీ కదా, మరి చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.